Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 9 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు యొక్క సన్నిధి మీకు తోడయుండి మిమ్ములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. దేవుని లేఖనము నుండి మనము ప్రతి ఉదయకాలము వేళ ఆయన శ్రేష్టమైన వాక్యము వినే గొప్ప భాగ్యాన్ని ప్రభువు మనకిచ్చారు. ఆయనకు మనమెంతగానో రుణస్థులమై ఉన్నాం. ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని విని మేలు పొందునట్లుగా మన హృదయాలను సిద్ధపరుచుకుందాం. ప్రియులారా, ప్రతిదినం ప్రభువు ఎందుకు మనకి వాక్యాన్ని అందిస్తున్నాడో తెలుసా? మనము ప్రతిదినం వాక్యము ద్వారా ఆధ్యాత్మికముగా ఎదుగుచు ఆయన రాకడకు పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి ఆయన వచ్చినప్పుడు కన్యకగా ఆయనను ఎదుర్కొంటామని. ఎంత భక్తి కలిగిన వారముగా రోజు వాక్యం వింటూ నువ్వు ఎత్తబడకపోతే అది ఎంత దుఃఖకరమో, అది ఎంత విచారమో ఆలోచించావా? ఎత్తబడడానికి సరిపోయినటువంటి సిద్ధపాటుని కలిగి ప్రతిదినము దేవునితో సహవాసము చేయుటకై మనము ఆయత్తపరచబడాలి. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 16వ చరణం. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కనికరమును బట్టి ప్రతిదినం మాతో మాట్లాడుచున్నందుకు వందనాలు. ఈ దినమున నీ లేఖనం వింటుండగా మా ఆధ్యాత్మికమైన జీవితాలను బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి, త్రొట్టిల్లు వారిని స్థిరపరచండి, కుటుంబాలకు క్షేమాన్ని అనుగ్రహించండి.
ప్రతి కుటుంబం ఒక చక్కని ఆలయమై నిన్ను ఆరాధించు వారిగా ఉండునట్లు కృపాక్షేమములు అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనములో కీర్తన గ్రంథము 34వ కీర్తన 16వ చరణం చదువుకున్నాం. దేవుని సన్నిధి ఎవరికి విరోధముగా ఉంటుందో అనే విషయాన్ని ఇక్కడ మనము చదువుతున్నాం. లేఖనముల ప్రకారం దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై అంటాడు. దుష్క్రియలు చేసేవారెవరు అనంటే దుష్ట స్వభావము కలిగిన వారే. దేవుని యందు భయభక్తులు కలిగియుండుట చెడుతనమును విడిచిపెట్టడం అంటాడు. దుష్క్రియలు అనగా చెడు క్రియలు. ఒక మనుష్యుడు చెడు క్రియలు చేస్తున్నాడు అంటే అతనికి ఏమాత్రము కూడా దేవుని భయం అనేది, భక్తి అనేది లేదు అని వాక్యం చాలా స్పష్టముగా మనతో మాట్లాడుతుంది. దుష్క్రియలు అనగా దుష్టుని యొక్క క్రియలు. ఎవరు దుష్టుడు అనంటే అపవాది. వాడి యొక్క క్రియలను ఎవరైతే చేస్తున్నారో, వారిని ఎవరైతే చెడుగా స్వభావముతో నడుస్తున్నారో అట్టివారు దుష్క్రియలు చేయువారై ఉన్నారు. వారిని దేవుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా జ్ఞాపకములో ఉంచకుండా భూమి మీద అట్టి వారిని కొట్టివేయడానికి ఇష్టపడుతున్నాడు. అయితే దేవుని సన్నిధి అట్టి వారికి విరోధముగా ఉందట. విరోధముగా ఉంటే ఏం జరుగుతుంది? ఆయన సన్నిధి మనకు విరోధముగా ఉంటే ఎంత భయంకరమో ఇశ్రాయేలీయుల ఆత్మీయ యాత్రను చూసినప్పుడు మనకు అర్థమగుతుంది. ఒక పర్యాయము ఇశ్రాయేలీలను దేవుడు మీరు సాగిపోండి, నేను మీతో రాను అన్నాడు. అప్పుడు మోషే చాలా దుఃఖపడుతూ, నీ సన్నిధి మాతో రాని ఎడల మేమెక్కడికి పోమయ్యా, ఎందుకంటే నీ సన్నిధి లేకపోతే మేము బ్రతకలేము అని చెప్పి దేవుని పాదాల దగ్గర చాలా గోజాడాడు. అయితే దేవుడు, నేను మీతో కూడా రానయ్యా, ఎందుకంటే మీరు లోబడనొల్లని ప్రజలు, నేను వచ్చాననుకో నాకు కోపం ఎక్కువ, నేను మిమ్మల్ని మార్గములోనే చంపేస్తాను, నేను రాను అన్నాడు. మోషే, నువ్వు గాని రాకపోతే మమ్మల్ని తోడుకొని పోవద్దు అని దేవుని దగ్గర మనవి చేశాడు. నిర్గమకాండము 33వ అధ్యాయం పూర్తిగా మీరు ధ్యానించండి. దీనిలో 2 వచనాలు నేను చదువుతున్నాను.
33వ అధ్యాయం నిర్గమకాండము 14, 15 వచనములు. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్ముని తోడుకొని పోకుము. దేవుని దగ్గర మోషే ప్రార్థన చూడండి, మోషే యొక్క ఆలోచన చూడండి. దేవుడు గాని మనతో రాకపోతే మన ప్రయాణం వ్యర్థం. దేవుని సన్నిధి మనతో లేకపోతే మనము ఏమాత్రము కూడా నిలబడలేము. మన చుట్టూ శత్రువులే, మనకన్నీ ఆపదలే అని చెప్పి నీ సన్నిధి మాతో రాకపోతే మమ్మల్ని తీసుకెళ్ళొద్దయ్యా అని ప్రార్థించాడు. నిజమే, మన యొక్క ఆత్మీయ యాత్రలో, మన ప్రయాణములో దేవుని సన్నిధి లేకుండా నడవడం వల్ల శత్రువులు మనల్ని జయిస్తారు. అనేక శోధనల పాలైపోతాం, అనేక ఇబ్బందులు ఇక్కట్లలో మనము కృంగిపోతాం. దేవుని పిల్లలుగా ఆయన సన్నిధి మనతో వస్తే చుట్టూ ఉన్న శత్రువులకు భయం కలుగుతుంది. ఆయనే యుద్ధశూరుడైన రాజువలే మన ముందు నడుస్తూ మన యొక్క ప్రతి మూయబడిన ద్వారాలను ఆయన తెరుస్తాడు. అయితే ఆయన సన్నిధి మనతో రావాలి అంటే మనము దుష్క్రియలు చేయడం మానివేయాలి, చెడ్డ పనులు చేయడం మానివేయాలి. ఈ రోజున మనుష్యుని హృదయములో ఏమి నిండి ఉంటుందో దాన్ని బట్టే అతడు ప్రవర్తిస్తాడు. మాటైనా, ఒక క్రియైనా, నడవడికైనా, ఆలోచన అయినా, ఏదైనా హృదయములో నిండిన దానిని బట్టే గదా. అయితే మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం మనం ధ్యానిస్తే ఒక లిస్టును చెప్పి ఈ చెడ్డవన్నీయు లోపల నుండి వచ్చును అంటాడు. ఈ చెడ్డవన్నీయు అంటే హృదయములో ఏవైతే ఉన్నాయో అవన్నీ చెడ్డవట. ఆ వాటిని బట్టి మనుష్యుడు చెడుగా ప్రవర్తిస్తాడు, చెడుగా నడుస్తాడు, చెడుగా మాట్లాడతాడు. ఈ రోజున చూడండి, ఎంత చెడు స్వభావం అంటే మేలు చేసిన వానికి మేలు చేయకపోగా కీడు చేసే స్వభావము కలిగిన వారు అనేక మంది ఉన్నారు.
మనల్ని ప్రేమించినట్లుగా నటన ఆడుతూ వాళ్ళ అవసరం తీరగానే మనల్ని గాయపరిచేవారు అనేక మంది ఉన్నారు. మనం ఎంతగానో నమ్మి మనం వారితో సావాసము చేస్తే వెన్నుపోటు పొడిచేవారు అనేక మంది ఉన్నారు. కారణమేమిటి అంటే వాళ్ళ హృదయములో చెడుతనము నిండి ఉంది. దానిని బట్టే వాళ్ళ నడవడిక, వాళ్ళ క్రియలు, వాళ్ళ యొక్క ప్రవర్తన బయలు వెళుతుంది. ఈ రోజున దేవుని సన్నిధి మనతో రావాలి అని అనుకుంటే ఎన్ని కష్టాలు రాని, ఎన్ని శ్రమలు రాని, ఎన్ని నిందలు రాని, ఎన్ని శోధనలు రాని, లోకములో మనల్ని ఏమైనా అనుకొని యథార్థత కలిగిన వారమై, దేవునికిష్టమైన ప్రవర్తన ప్రవర్తించు వారమై, మనము పొందుకున్న పరిశుద్ధతను కడవరకు కాపాడుకోవాలి. మన పరిశుద్ధత అనేది మనకు అలంకారము మాత్రమే కాదు సుమ, దేవుని రాకడకు మనల్ని ఆయనతో జతపరిచేటువంటి ఒక శ్రేష్టమైనది పరిశుద్ధత. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువుని చూడడు అని హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 14వ వచనాన్ని చూస్తాం. దేవుని లేఖనమును బట్టి పరిశుద్ధతను కాపాడుకోవాలి. నేటి దినములలో అపవాది ఎవరిని అపవిత్రపరుచుదామా, ఎవరిని పడగొడదామా, ఎవరిని దేవునికి దూరము చేద్దామా, ఎవరిని నాతో కలుపుకుందామా అని వాడు భయంకరముగా లోకమందు విస్తృతముగా తిరుగుతున్నాడు. దేవుని పిల్లలుగా జాగ్రత్త సుమ. వాక్యమనే ఖడ్గమును ధరించుకొని, రక్షణ అనే శిరస్రావణము నీవు పొందుకొని, దేవుని యొక్క బిడ్డగా, ఒక సైనికునిగా లోకములో నీవు బ్రతకాలి. దేవుని యొక్క వాక్యం వింటున్న మనం ఆయన సన్నిధిలో సంపూర్ణ క్షేమముంది. ఆయన సన్నిధిలో ఘనత ప్రభావములు ఉన్నాయి. ఆయన సన్నిధిలో సంపూర్ణమైన ఆనందముంది. వాటిని మనం పొందుకోవాలి అంటే ఆయన సన్నిధి మనతో రావాలి. ఆయన సన్నిధి మనతో రావాలి అంటే చెడ్డ క్రియలు విడిచి నీతి కలిగిన వారమై ప్రభువు రాకడకు సిద్ధపడాలి. అట్టి రీతిగా ప్రతి కుటుంబమును పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరచునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమను బట్టి ఈ దినమున మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. వాక్యం విన్న నీ బిడ్డలను దీవించండి. మీ సన్నిధి తోడుగా ఉంచి వారిని నడిపించి కృపాక్షేమములతో కుటుంబమును ఆశీర్వదించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి తోడైయుండునుగాక. ఆమేన్.